ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట మాంగళ్యా షాపింగ్ మాల్ కేజీల్లో సేల్ ధనంలో ఆనందం ఆ రెడ్ గ్రీన్ సారీసే ఉన్నాయిరా పింక్ కలర్ లో సైడ్ డిజైన్స్ ఉంటాయి అవి తీసుకో చూస్తున్నా నుండు ఏంటి దొరికిందా చూస్తున్నా చెప్పండి సార్ ఏం కావాలి మంచి చీరలు చూపెట్టండి ఎంత ఖరీదైనా పర్వాలేదు అలాగే సార్ ఇది చూడండి సార్ హలో బావగారు బాగున్నారా మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదండీ మొదటి నెల జీతం వస్తేను షాపింగ్కి అని వచ్చాం మళ్ళా చేస్తాను బావుగారు మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందండి ఇన్ఫోసిస్లో నెలకి ముప్పై వేలు జీతం ఏమండి ఊరుకోండి చూసే వాళ్ళకి మన అబ్బాయి గురించి మనమే చెప్పినట్టుంది మరి ఒక తండ్రిగా కొడుకు ప్రయోజకుడు అయితే ఆనందం ఎలా ఉంటుందంటే కొడుకు ఉద్యోగం వచ్చింది బిల్డింగ్ ఎక్కి ఆనందంగా అరవాలనిపించే నానరా మాట్లాడు ఏముందిరా తిన్నావా ఏం చేస్తున్నావు ఆరోగ్యం జాగ్రత్త రోజు అడిగేదేగా హలో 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 ఇక్కడ సిగ్నల్ సరిగ్గా రావట్లేదు నేను మళ్ళీ కాల్ చేస్తాను నాన్న ఏదో పనిలో బాబే అదేం లేదు నాన్న నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నేను చూడాలనిపిస్తుంది అందుకే ఫోన్ చేస్తున్నాను రా నాకేముందిరా నువ్వేగా నా ప్రపంచం ఉద్యోగం రాలేదని నాతో మాట్లాడటానికి ఇబ్బంది పడుతున్నావా నీ ప్రయత్నం మీదే నాకు ఆ నమ్మకం ఉందిరా టైం ఏంటి వివేక్ ఆలోచిస్తున్నావు పిన్నలా ఏదో డేటింగ్ అనుకున్నా కలిసాం తిరిగాం చాలు నేను కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాను కొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీస్కి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను సో సో నీ లైఫ్నిది నా లైఫ్ నాది ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్ హాయ్ అంటే హాయ్ నో రిలేషన్స్ అండ్ నో ఎమోషన్స్ లవ్ వివేక్ నువ్వంటే ఇష్టం లేదని చెప్పలేను అలానే ఉందని చెప్పలేను ఎందుకంటే నా మీద నాకే క్లారిటీ లేదు నాకు ఆ క్లారిటీ వచ్చినప్పుడు నాకు నిజంగా నువ్వే కావాలనిపించినప్పుడు నీ లైఫ్లో నేనే వస్తాను ఇష్టం లేదని చెప్పనందుకు థ్యాంక్స్ వివేక్ నీ కోసం ఎప్పటికైనా ఎదురు చూస్తూ ఉంటాను ఓకే వివేక్ విష్ యు ఆల్ ది బెస్ట్ ఫార్ యు కెరియర్ థ్యాంక్స్ ఫర్ అండర్ స్టాండ్లా ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా తినమ్మా తిను తినుబుజ్జీ తినమ్మా తిను ఈ లేచి తిను చాక్లెట్ కావాలా ఎందుకమ్మా ఏడుస్తావు ఏమన్నా తినొచ్చు కదా ఏం కావాలమ్మా బాబు ఏమీ తింటం లేదండి ఆకలి అవ్వటానికి టానిక్ ఇవ్వరా రెండు కాంబీ ఫ్లేమ్ టాబ్లెట్స్ ఇస్తారా యా చాక్లేట్ కావాలి హాయ్ హాయ్ చెప్పు మా పాప కూడా సరిగ్గా తినకపోతే ఆకలికి టానిక్ ఇచ్చానమ్మా ఇప్పుడు బాగా తింటుంది ఓకే అండి థ్యాంక్స్ అంకుల్ అంకుల్ చెప్పు ఆకలి కాకుండా ఉండడానికి మీ దగ్గర టానిక్ ఉంటే ఇవ్వరా ఏం కావాలమ్మా అక్క తినమ్మా నాకు పార్సెల్ కావాలక్క ఎందుకు ఆకలితో ఉన్నావు కదా తిను అక్కడ ఆశ్రమంలో అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు తిని రెండు రోజులుంది అమ్మా ఈ పిల్లలందరూ అమ్మా నాన్న లేని అనాథ పిల్లలమ్మా ఏదో ఈ వయసులో నేను అడుపునైనా ఈ పిల్లలకి రెండు పూటల తిండి పెట్టగలుగుతున్నాను నేను పోయిన తర్వాత ఈ పిల్లలకి ఎవరు తోడుంటారో అర్థం కావట్లేదమ్మా అరవై ఏళ్ళ అవ్వ అడుక్కుంటూ అంతమంది అనాథ పిల్లల్ని పోషించగా ఇరవై ఏళ్ళ అమ్మాయిని చదువుకొని జాబ్ చేస్తూ నేనెంత చేయాలి తమ్ముడు లైఫ్ లో సెటిల్ అవ్వకుండా సినీ ఫీల్డ్కి రావడం అంటే ఎగిరి ఆకాశాన్ని పట్టుకోవడమే టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందిగా సాఫ్ట్వేర్ లో ఫేక్ పెట్టు ముప్పై వేలు శాలరీ వస్తుంది జాబ్ చేసుకుంటూ సినీ ఫీల్డ్ లో ట్రై చేయి నా కొడుకు ఉద్యోగం వచ్చింది హో అని బిల్డింగ్ ఎక్కి అరవాలనిపించేంత ఆనందంగా ఉంటుంది ఇంపార్టెంట్ ఏముంటుంది నీ ప్రయత్నం మీదే నాకు ఆ నమ్మకం ఉందిరా ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఏంది బావా నువ్వు కూడా ఫేక్ పెడుతున్నావా అవునరా ఫేక్ పెట్టాలి తప్పు కాదా తప్పేముందిరా నాలెడ్జి లేనిదే జాబ్ ఇవ్వడు వర్క్ చేసే శాలరీ ఇవ్వడు అమీర్ పేటలు ఇవ్వని కామన్రా వీడు ఫేకే వీడు రియల్ టైం అబ్బా చలేస్తుందా భయం వేస్తుంది సార్ సాఫ్ట్వేర్ కి కొత్త అవును సార్ ఎక్స్పీరియన్స్ ఎంత పెట్టా త్రీ ఇయర్స్ పెట్టాను సార్ ఏం తగ్గరే తగ్గితే శాలరీ తగ్గిపోద్ది కదా సార్ నాకు కొంచెం ధైర్యం చెప్పండి సార్ ధైర్యం నా దగ్గర స్టాక్ లేదమ్మా నీ ఎక్స్పీరియన్స్ ఫేక్ కదా నో నో ఇట్స్ రియల్ టైమ్ నో ఇట్స్ ఫేక్ అమ్మని ఎంత బిళ్ళప్ ఇచ్చేవరా నువ్వు నా ఫేక్ కంపెనీ మీరు ఏ కంపెనీ సార్ బాటా బాటా కంపెనీ అమ్మా మీరు చాలా పెద్ద కంపెనీ సార్ నీకు అలా అర్థమైందా సిచ్యువేషన్ ఏం బాగలేదు ఫ్యాంకా ఎక్కడికి సార్ సరే పిజ్జా చాలా బాగుంది కదా ఆకలి కాకుండా ఉండడానికి మీ దగ్గర టానిక్ ఉంటే ఇవ్వరా సరదాగా ఈవినింగ్ టైమ్ స్నాక్స్ కోసం మనం ఇంత ఖర్చు పెట్టాం కదా అది సగం తిని సగం వదిలేసి అట్లీస్ట్ మనం వేస్ట్ చేసిన ఫుడ్ సేవ్ చేసిన చాలామంది అనాథ పిల్లలు కడుపు నిండా తింటారు ఇందులో కంపారిజన్ ఏముంది మన లైఫ్ వాళ్ళ లైఫ్ లైఫ్ వాళ్ళది మన అమ్మ నాన్న పిన్ని బాబాయ్ ఫ్రెండ్స్ ఇన్ని రిలేషన్స్ మధ్య మన లైఫ్ ఎంత కంఫర్టబుల్గా ఉందో తెలుసా ఒక్కసారి రిలేషన్స్ అన్ని లేకపోతే మనం ఎలా ఉంటామో ఆలోచించండి అన్నీ ఉన్న మనం ఏమీ లేని అలాంటి చిన్న పిల్లల కోసం ఏదో ఒకటి చేద్దాం అనాథ పిల్లలకి హెల్ప్ చేయాలన్న ఆలోచన బాగుంది కానీ మనం ఎంతవరకు చేయగలం నాకు అదే అనిపిస్తుంది ముందు మనం పిల్లలకి ఎలా హెల్ప్ చేయొచ్చో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దాం ఆ ఇన్ఫర్మేషన్ తో మన ఫ్రెండ్స్ ని మీట్ అయ్యి వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుందాం ప్రాక్టికల్ గా ఇదంతా జరుగుతుందంటావా మనం పాజిటివ్ గా ముందుకెళ్దాం చూద్దాం ఏమవుతుందో ఓకే థ్యాంక్ యూ విత్ యు

మా వాడికి ఉద్యోగం వచ్చిందని పదే పదే చెప్తూ ఉంటాడు ఇప్పుడు నేను చెప్తాను మా వాడికి ఉద్యోగం వచ్చిందని సరేనా జాగ్రత్త ఉంటాను జాబా మంచి కంపెనీ ఫస్ట్ సాలరీతో నాకు మంచి గిఫ్ట్ కొనివ్వాలి ఓకేనా సరే చీటి నా బాయ్ ఫ్రెండ్ ఎలా ఉంటే బాగుంటుంది వీడైతే ఎలా ఉంటాడు వీడేం బాయ్ ఫ్రెండే నల్లగా ఉన్నాడు కలర్ ఓకే కానీ మెయింటెనెన్సే లేనట్టుందే పీడు బాగున్నాడు పీడైతే లేట్గా అయినా మంచి బాయ్ ఫ్రెండ్ ఇది టూ ప్లస్ ఇది త్రీ ప్లస్ బాసు లోపల త్రీ ఇయర్స్ కా టూ ఇయర్స్ కా ఇంటర్వ్యూస్ టూ ఇయర్స్ కనుకుంటా బాస్ నేను ఉండే నువ్వు మూడా అరే ఇక్కడ త్రీ ఇయర్స్ కే రా ఇంటర్వ్యూస్ టూ ఇయర్స్ వాళ్ళని అలౌ చేయట్లేదు నేను త్రీ ఇయర్స్ ఏగా ఏదో ఒకటి తగ్గించా అంతే మందే ఉందబ్బా కంపెనీ రిక్వైర్మెంటేగా ఫేక్ అని తెలిసిపోయిందా ఏంది టెన్షన్ మీ ప్రాజెక్ట్ మేనేజర్ నెంబర్ ప్రాజెక్ట్ మేనేజర్ నెంబరా అరే మిస్ అయింది మీ టీమ్ లీడ్ నెంబర్ టీమ్ లీడ్ నెంబరా అది కూడా మిస్ అయింది మీ కంపెనీ అడ్రస్ చెప్పు కంపెనీ అడ్రస్ హటిక్ సిటీ లెఫ్ట్ కెళ్ళి లెఫ్ట్కి వచ్చి లెఫ్ట్ కెళ్ళి లెఫ్ట్ కెళ్తే అక్కడే మళ్ళీ అక్కడికే వస్తాం కదా కదా ఈ రెజ్యూమ్ కి నీ రెజ్యూమ్ కి ఏమైనా తేడా ఉందా ఫేక్ పెట్టడం తప్పు కదమ్మా ఫేక్ ఫేక్ లా పెట్టడం తప్పు వెళ్ళి నెక్స్ట్ ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అవు సారీ యూ కెన్ లీవ్ గుడ్ వివేక్ వెయిట్ ఫర్ సెకండ్ రౌండ్ గుడ్ వివేక్ యు గాట్ సెలెక్టెడ్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ వచ్చే దివాళీని మనం అనాథ పిల్లలతో సెలబ్రేట్ చేసుకునేలా ప్లాన్ చేద్దామా యా ఓకే ఆ రోజు మనం మన ఫ్రెండ్స్ ని కూడా ఇన్వైట్ చేద్దామా సరేవే మా ఫ్రెండ్స్ కి కూడా చెప్తాను ఏమంటారు ఓకే లింగ బాబు సర్ 5 నిమిషస్ లో రిపోర్ట్ కావాలి ఇట్స్ వెరీ అర్జెంట్ ఓకే సర్ వెయిట్ ఫాస్ట్ ఓకే సర్ అరే సోనియా ఏమైంద్రా బంగారం షాపింగ్ వచ్చాను నాకు గాజులు ఎరుపు బాగుంటాయా పసుపు బాగుంటాయా ఒకటి తీసుకోరా నువ్వు చెప్పు నీకేమి పసుపా నీకు టేస్టే లేదు నాకు ఎరుపే బాగుంటాయి టేస్టు నువ్వు బంగారం ఇక్కడ హ్యాంగింగ్స్ ఉన్నాయి స్టడ్స్ ఉన్నాయి ఏం తీసుకోమంటావ్ రా ట్విటీ నువ్వు సూపర్ కదా మీకు ఏమైనా బాగుంటారా నేను కొంచెం బిజీగా ఉన్నాను నైట్ కాల్ చేయనా నైటా ఓకే హు చేస్తున్నాను సార్ అయిపోతుంది సార్ బంగారం చీటీ ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నానురా నిద్ర వస్తుంది నేను రేపు కాల్ చేయనా రేపా ఇంకెందుకు నేనే బూడిచ్చేనా ఇక్కడ అయినా నీకు నాకన్నా నిద్ర చీటీ నాకు నిద్ర వస్తుందంటే నమ్మేసావా కదా జోక్ చేశాను అంతే చోకా... చూచిట్ అది కాదురా టయర్డ్ టెయার্ড వస్తావు కదా కాస్త మాట్లాడితే రిలీఫ్ గా ఉంటుందని కాల్ చేశాను రిలీఫా నాకా నాకు తెలుసు నువ్వు నా నైట్ అంతా ఫోన్ మాట్లాడతావు నైట్ అంతా నా మొన్న రోడ్డు పక్కన రెండు కుక్క ఎంత తెలుసా అవునా మధ్యాహ్నం మూడు సార్లు తిన్నాను విషయం తెలుసా హాస్టల్లో ఒక అమ్మాయికి బాయ్ ఫ్రెండే లేడంట పాపం కదా నీ వాళ్ళ రావాలి ఉపయోగం సరేలే నిద్ర వస్తుందంట వెళ్ళి పడుకో నాకు ఈ టైంలో ఈ ఆఫర్ కూడానా వెల్కమ్ టు ఐపాప్ సొల్యూషన్స్ థ్యాంక్ యూ యూ అండ్ మీట్ మిస్టర్ ప్రసాద్ ప్రాజెక్ట్ మేనేజర్ హైకో హైకో అంటుంటే ఈ సాఫ్ట్వేర్ బిల్డింగ్ హైట్ పెరుగుతుంది కానీ మన శాలరీలు మాత్రం పెరగట్లేదు బాసు నానా డౌరీ వద్దు అమ్మాయి నల్లగున్నా పర్లేదు నాన్నా ముందు ఎలాగోలా పెళ్ళి చేసేయండి సాయంత్రం పెందలాడొచ్చి వంట నేనే లేవే నువ్వు పెట్టే ఫోన్ పెట్టేయి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది లేదు లేదు చూడలేదు నేను ఫేక్ కాదు మీరు నేను ఎక్కడ చూసిండరు చలేస్తుందా భయ వేస్తుంది సార్ నాకు కొంచెం ధైర్యం చెప్పండి సార్ నా దగ్గర స్టాక్ లేదమ్మా హాయ్ వివేక్ హాయ్ సార్ యు హావ్ 2 ఇయర్స్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ రైట్ యా ఓకే ఐ విల్ ఇంట్రోడ్యూస్ అవర్ టీమ్ ఓకే సార్ ప్లీజ్ కమ్ విత్ మీ హాయ్ గైస్ హి ఇస్ మిస్టర్ వివేక్ అవర్ న్యూ టీమ్ మేట్ యు గైస్ ఇంటరాక్ట్ విత్ హిమ్ ఓకే ఓకే సార్ హాయ్ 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 వివేక్ హాయ్ చూడడానికి హీరోలా ఉన్నా సినిమాలో ట్రై చేయొచ్చుగా గా నెక్స్ట్ అదే బాస్ అయినా సాఫ్ట్‌వేర్ లైఫ్ కన్నా సినీ ఫీల్డ్ బెస్ట్ బాస్ గోవిందం గొప్పే గానీ ఇంటిమే కప్పులేదంట అన్నట్టు ఉంటది బాసు మన సాఫ్ట్వేర్ లైఫ్ ఏమైంది బాసు నీకు తెలియదే ఉందలే బాసు చెప్తే బాసు